నమస్తే, welcome to V S R breaking news. So ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఫోన్ ట్యాపింగ్ దానిపైన ఒక మీడియా ఛానల్ పైన అయితే దాడి జరిగింది. అసలు ఏంటి ఈ దాడి ఎందుకు చేశారు? వాళ్ళ తప్పు లేకుంటే ఈ దాడి ఎందుకు చేశారు? అలానే ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది మనతో ఉన్న అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ గారు Narendra Reddy గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ఏంటి సార్ ఈ ఫోన్ ట్యాపింగ్ దాడి జరిగింది, ఎందుకని చేశారు?
ఇప్పుడు ఒక మీడియా ఛానల్ జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి ప్రసారాలు జరగడంలో వారికి సంబంధించినటువంటి స్వేచ్ఛ ఉంది. దానికి సంబంధించిన ఏమేం జరిగిందో ప్రజలకు తెలపాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. తర్వాత ఏ మేరకు ఎంతవరకు ఇచ్చారు, ఎక్కువ ఇచ్చిండ్రా, ప్రసారం తక్కువ ఇచ్చిండ్రా అనేది కాకుండా జరిగిన దాని మీద వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే ఎవడైతే దీనికి బాధ్యులు ఉన్నారో దానికి సంబంధించినటువంటి వాళ్ళకు వారి మీద వస్తుంది, వారికి ఎక్కువ ప్రచారం జరుగుతుంది అన్నప్పుడు దాని మీద నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే దాన్ని మాకు ఏ ఇంత మేరకు ఎందుకు ప్రచారం చేసిరు అనే దాని ఏమన్నా ప్రజాస్వామ్య పరంగా బద్ధంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అంతేగాని ఒక గూండాల్లాగా మరి ఒక క్రిమినల్స్ ఇష్టం వచ్చినట్టు పెద్ద రాళ్ళు తీసుకుపోయి ఒక మీడియా ఆఫీస్ మీద దాడి చేయడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గతంలో మరి వీళ్ళు మేమేదో శాంతి భద్రతను కాపాడినామని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు ఇవాళ దానికి గతంలో ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఇవాళ ఇష్టారాజ్యంగా మరి ఒక క్రిమినల్స్ లాగా ఒక ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గూండాలాగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి సాంప్రదాయం కాదు. వాళ్ళకి ఏమైనా నిరసన ఉంటే దానికి సంబంధించినట్టు నిజంగానే వారు కనుక నిర్దోషులై ఉంటే దాన్ని చెప్ తెలుపుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ పచ్చిగా దొరికినటువంటి వాళ్ళు ఇవాళ ఎక్కడైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు కూడా దొరుకుతున్నటువంటి పరిస్థితులలో వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించడాన్ని ఇది మంచి సాంప్రదాయం కాదు. ఈ విధమైనటువంటి గూండాయిజం మంచిది కాదు. దీన్ని ఖచ్చితంగా ఎవరైతే దీనికి పాల్పడ్డారో వారి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం కూడా మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. ఫ్రస్ట్రేషన్లో వాళ్ళకు సంబంధించిన గతంలో చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా పొరపాట్లు ఇలా బయటపడతా ఉంటే గతంలో ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో అదంతా కూడా ఇలా ప్రజలకు తెలుస్తూ ఉంటే తట్టుకోలేక మీడియా సంస్థల మీద దాడికి పాల్పడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఫోన్ ట్యాపింగ్ చేసింది revanth reddy గారే స్టార్ట్ చేశారు అనేసి అంటున్నారు.
revanth reddy గారి యొక్క ఇవాళ ప్రజాపాలన చూస్తూ ఉంటే గత చరిత్రలో కూడా ఎక్కడ కూడా revanth reddy గారిని గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టింది, revanth reddy గారి మరి వారి ఇంటి మీద కూడా ఏ విధంగా దాడి చేసి అధికార దుర్వినియోగం పాల్పడ్డరు, ఒక చిన్న మరి డ్రోన్ కెమెరాకు సంబంధించి కూడా వారిని ఏ విధంగా జైలుకి తీసుకెళ్ళి పెట్టినారు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. కానీ ఇలా revanth reddy గారి మీదనే ఫోన్ ట్యాపింగ్ అనేది మాట్లాడడం అనేది అది వారిని దీన్ని తప్పుతో వట్టించే ప్రయత్నం తప్ప దీనిలో వేరే కాదు. revanth reddy గారు ఏ విధంగా ఇలా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని వారు చేసినటువంటి మరి ఎన్ని రకాల దుర్ అధికార దుర్వినియోగానికి పాల్పడి revanth reddy గారిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినని ప్రజలందరికీ తెలుసు. ఇలా ఏదో వారు మాట్లాడినంత మాత్రాన దొంగ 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 అనేటువంటి అరిచినటువంటి పరిస్థితి ఉంది. వారిని ఇలా వారు చేసిన దాన్ని తప్పుదోవ పట్టించడానికి చేస్తున్నటువంటి వాదన తప్ప ఎక్కడ కూడా revanth reddy గారు ఇటువంటి విషయంలో వారు క్లీన్ చీట్గా ఉన్నారు. వారికి ఇలా వారు చేసినటువంటి గతంలో వారి మీద పెట్టినటువంటి ఇబ్బందులు ప్రజలకు తెలుసు. ఇవాళ వారు నడిపిస్తున్నటువంటి ప్రజాపాలన ద్వారా ప్రజలు ఏ విధంగా మరి సంతోషంగా ఇవాళ మరి ప్రజల యొక్క ఇబ్బందులు ఏ విధంగా తొలగిపోతున్నాయనేది ప్రజలందరికీ తెలుసు.
ఫోన్ ట్యాపింగ్ వెనుకలు ఉన్న వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఈ ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద మరి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే వ్యక్తుల యొక్క మరి వాళ్ళ స్వేచ్ఛను, పర్సనల్ విషయాలను కూడా మరి ఇవాళ వాళ్ళు విని ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడినటువంటి పరిస్థితులలో తప్పకుండా ఈ ప్రభుత్వం ఎవరిని కూడా వదిలిపెట్టదు. అందుకంటే విదేశాల్లో ఉన్న వాళ్ళని కూడా అందుకే రప్పించి ఇలా వాస్తవాలను మరి వెలికి తీస్తూ ఉన్నారు. ఏ పరిస్థితుల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభుత్వం కానీ మిగతా అధికార దుర్వినియోగ పాల్పడి గతంలో ఇబ్బందులు చేసినటువంటి వారెవ్వరిని కూడా ఇవాళ ప్రభుత్వం వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఎందుకంటే ప్రజలు కూడా ఇటువంటి దాన్ని సహించరు కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా తప్పకుండా ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తాం.
ఓకే, రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్లలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది పూర్తిగా, వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అనేసి అంటున్నారు. సో దానికి మీరేం చెప్తారు?
రాబోయే ఎన్నికల్లో తొంభై శాతం ప్రజలు ఇవాళ రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలను ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థిక సంక్షోభానికి తీసుకొచ్చినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బంది ఆంక్ష పెట్టినా కూడా ఇలా ప్రభుత్వం అందరి సంక్షేమం కోసం ఇలా ముందుకెళ్తూ ఉంది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇలా రైతుల ఖాతాలో జమ చేయడం కాకుండా ఇరవై ఒక్క వేల రూపాయలు రుణమాఫీ చేసి అదేవిధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా రాబోయే ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా పూర్తి మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. ఇవాళ గతంలో ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, గత పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రానికి చిల్లి గవ్వ ఇవ్వకుండా ఎటువంటి ఒక పని చేసినామని చెప్పుకోవడానికి లేనటువంటి బీజేపీ కావచ్చు, ఇవాళ వాళ్ళను ప్రజలు ఆదరిస్తారని వాళ్ళ కలలు కంటే అది భ్రమలు తప్ప వేరే వేరే ఎక్కడ కూడా జరగదు. ఇవాళ ప్రజాపాలన ద్వారా ప్రజల యొక్క సమస్యలు పరిష్కరిస్తూ ఇవాళ అన్నీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఇవ్వని హామీలను కూడా ఇలా ఇస్తున్న ప్రజలకు అంతి అందిస్తున్నటువంటి revanth reddy గారి ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. తొంభై తొమ్మిది శాతం ఇలా అన్ని సీట్లలో కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ గెలవడం ఖాయం అని చెప్పి చెప్తాం.
revanth reddy గారి పరిపాలనలో అంటే ప్రజాపాలన ఎలా నడుస్తుంది, పే ప్రజలకు కానీ రైతులు కానీ వాళ్ళు ఎలా స్పందిస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు స్పష్టంగా రుణమాఫీ కావచ్చు, ఇవాళ రైతుల ఖాతాలో జమ చేసినటువంటి పంట పెట్టుబడి రైతు భరోసా కావచ్చు, మహిళలకు ఇవాళ ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి సమ ప్రతి ఒక్క ప్రజలకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో ఇలా ప్రభుత్వం ముందుకెళ్తాం. అదేవిధంగా ఇజ ఇవ్వనేటువంటి హామీలను కూడా ఇలా ప్రజలకు అందిస్తూ ఉంది. మరి ఇన్ని రకాలుగా అందిస్తూ భూభారతి ద్వారా గతంలో ధరణిలో ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి ఎంతోమంది ప్రజలను ఇలా భూభారతి ద్వారా దాన్ని సరళీకృతం చేసి ఎంఆర్ఓ లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లోనే, కలెక్టర్ లెవెల్లో అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా ఇలా భూభారతి సదస్సులు పెట్టినాం. ఇట్లా ప్రతి సమస్యను ప్రజల ముందులో పరిష్కరిస్తూ ఎక్కడికక్కడ శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఇవాళ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ వారి యొక్క అభివృద్ధి సంక్షేమం వైపు ముందుకెళ్తూ ఉంటే ఇంకా నీకు వేరే పార్టీలకు నాకు తెలిసి ఎక్కడ కూడా స్థానం లేదు. వాళ్ళు ఎక్కడైనా సింగిల్ డిజిట్కే పరిమితం కావాలి తప్ప మరి పూర్తి స్థాయిలో ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇంతకంటే మంచిగా చేసే ప్రభుత్వం ఈ దేశంలో దొరకదు అని చెప్పి ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ లేకుండా మరి దాదాపు నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా, దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మిగిల్చినప్పటికి కూడా ఇలా ఇన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ప్రజల ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా ప్రజాపాలన ద్వారా ప్రజలు పూర్తి సంతోషంగా ఇవాళ ప్రజలు ఈ revanth reddy గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, ఆదరిస్తారు అనేటువంటి అనుమానం లేదు.
Thank you sir.
Thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.